ఒక తాడూరు గ్రామానికి మంచి గుర్తింపు వచ్చిందంటే కారణం ముఖ్య కారకుడు గౌరవనీయులు పెద్దలు చిన్నపరెడ్డి గారిని ఒక సభ మూలకంగా తెలియజేస్తున్నానండి. గౌరవ పెద్దలు, ఈ యొక్క పశు పోషక రంగంలో డ్రాలో రెండవ నంబర్ గా గౌరవ పెద్దలు T C R bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత డ్రాలో రెండవ నంబర్ గా మన ముందుకు వస్తాయి. హలో, ఈ యొక్క రైతు సంబరాలకు ముఖ్య అతిథులుగా మన నాగర్ కర్నూలు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవ పెద్దలు, యువకుడు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి గౌరవ పెద్దలు కూచుకుల్ల డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి గారు ఈ యొక్క రైతు సంబరాలకు ముఖ్య అతిథులుగా ఇంకొక కొద్ది క్షణాలలో ఈ యొక్క రైతు సంబరాలకు వీచేస్తున్నారు కాబట్టి
ఓకే, thank you. సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలైనటువంటి మందాడి రోహిణి గారు, గౌరవ జెడ్పీటీ సభ్యులు ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలు ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి మేడం. Big clap. Madam ఒకసారి చెన్నగళ్ళు నింపాలి మేడం. మరి ఒక రాజకీయ నాయకురాలు రాజకీయానికి పరిమితం కాకుండా నేను కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించాను కాబట్టి ఇటువంటి రైతు సంబరాలు ఎక్కడ నిర్వహించినా తన వంతు సహాయ సహకారాలు అందించిన గౌరవ పెద్దలు మందాడి రోహిణి గారు కూడా ఈ యొక్క రైతు సంబరాల తరపున వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా.
రోహిణి.
Okay madam, thank you.